మాది షాద్నగర్ నియోజకవర్గము, మధురాపూర్ గ్రామము. మేము BRS Party నుంచి సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మేము ఇంతకుముందు కూడా వార్డు మెంబర్ చేయడం జరిగింది. మరి రెండు వేల పదమూడులో జ్యోతి రంగయ్య గౌడు సర్పంచ్గా గెలిచడం జరిగింది. మరి మధురాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారము తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది గ్రామంలో. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి హనుమల్ల గుడి కానీ, మరి హనుమల్ల బొందలు కానీ, ఇలాగ ఎన్నో అభివృద్ధి పనులు చేసి మరి ఈరోజు మరి BRS Party తరఫున మరి మధురాపూర్ గ్రామంలో మరి సర్పంచ్గా నిలవడం జరిగింది. మరి అదే కేసీఆర్ నాయకత్వంలో మరి BRS Party తరఫున ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. రైతు బంధు కానీ, రైతు ఇన్సూరెన్స్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మరి ఈరోజు రైతు ఇన్సూరెన్స్ మళ్ళా ఇలాగే ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. కాబట్టి మరి ఇంకా మా మధురాపూర్ గ్రామంలో మేము మళ్ళా సర్పంచ్గా గెలిచి మరి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, సేవ చేయాలని, మరి గ్రామ ప్రజలకు ఓటేయాలని కూడా తేలడం జరిగింది. అలాగే మరి కేసీఆర్ గారు మిషన్ భారత్ మిషన్ భారత వాటరు మరి కృష్ణానదికి తెచ్చి ప్రతి గ్రామానికి ఇవ్వడం జరిగింది. మరి వాటర్కు మా గ్రామంలో కూడా ఎంతో ప్రజలు ఇబ్బంది పడేది. మరి ట్యాంకర్లతో నీళ్ళు పోసినాము, ఎన్నో బోర్లు వేయించినాము, స్వచ్ఛంగా కూడా బోర్లు వేయించినాము. మరి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు కూడా పోయి నీళ్ళు తెచ్చేది. అదే కేసీఆర్ వచ్చినాక మరి ఆ వాటరు మరి ఇప్పుడు ఎంతో మందికి మరి ఎక్కడ పోకుండా ఆడపడుచులకు ఎంతో ఉపయోగం జరుగుతుంది. అందుకని దయచేసి మరి గ్రామ ప్రజలు మరి తెలుసుకొని మా BRS Party తరఫున నిలవడందుకు మరి మాకు ప్రతి ఒక్కరూ ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. మీ అందరికీ ప్రతిరోజు సేవలో ఉంటాము. ఏ రాత్రి ఏ పగులు పిలిచినా కూడా ఖాళీ ఫోన్ చేస్తే కూడా మీ అందుబాటులో ఉంటానని నేను మనవి చేస్తున్నాను. దయచేసి మరి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఓటేయాలి. ఈరోజు బీసీ తరఫున మనము అత్యధిక మెజార్టీతో గెలవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, మీకు సేవకునిగా పనిచేస్తా, మీకు ఏ ఏ ఏ టైంలో కూడా ఫోన్ చేసి నేను పలుకుతాని నేను మనవి చేసుకుంటూ ఇంకా మా BRS Party వచ్చినా కూడా మేము ఎన్నో అభివృద్ధి పనులు చేస్తాము. ఇప్పుడు కూడా గెలిచినా కూడా ఇంకా సేవ ఎన్ని ఏ పనైనా గ్రామంలో సీసీ రోడ్లు కానీ ఇంకేవి కానీ అన్నీ ప్రతి ఒక్కటి అత్యధిక మెజార్టీతో మరి సర్పంచ్గా గెలవాలని కూడా నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముగించుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. మన ఓటు, మన ఓటు, మన ఓటు. రంగనాథం రంగన్న గారి నాయకత్వం. జై రంగన్న, జై రంగన్న. గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కే రంగన్న, జై కేసీఆర్, జై తెలంగాణ.